టాలీవుడ్లో క్యూట్ లవ్ బర్డ్స్గా పేరుగాంచిన సమంత, నాగ చైతన్యలు పెళ్లి చేసుకోవడం లేదు. అలాగని వీరి పెళ్లి మొత్తానికి ఆగిపోయినట్లు కాదండోయ్, జస్ట్ పోస్ట్పోన్ అయిందంతే. వాస్తవానికి వీరి పెళ్లి ఈ ఏడాది చివర్లో నిర్వహించాలని akkineni family మొదట్లో ప్లాన్ వేసింది. కానీ చైతు సమంతలు వరుసగా ప్రాజెక్టులు కమిట్ కావడం, నాగ్ తన రెండో తనయుడు అఖిల్ సినీ కెరీర్పై పూర్తి దృష్టి సారించడం వల్ల ఈ ఏడాదిలో వారి మ్యారేజ్ చేయడం సాధ్యం కాదని భావించి క్యాన్సిల్ చేశారట. వచ్చే ఏడాది ముహూర్తం పెట్టుకుందామని akkineni family నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఇదిలా ఉండగా ఇదే సమయంలో మరో రూమర్ ఇండస్ట్రీలో జోరుగా ప్రచారం జరిగింది. సమంత చైతులు ఇదివరకే ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా మ్యారేజ్ చేసుకున్నారని, కుటుంబ సభ్యుల కోసమే మరోసారి సంప్రదాయాలబద్ధంగా పెళ్లి చేసుకోవడానికి అంగీకరించారని టాక్ వినిపించింది. అయితే ఈ వార్తల్లో ఏమాత్రం వాస్తవం లేదని అక్కినేని సన్నిహిత వర్గాలు ఖండించాయి. వాళ్ళిద్దరూ సీక్రెట్గా పెళ్లి చేసుకోలేదని, అసలు వీరి పెళ్లికి ఇరు కుటుంబాలు అంగీకరించాక అలాంటి పని చేయాల్సిన అవసరమేముందని ఎదురు ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతం వీరి పెళ్లికి సంబంధించిన చర్చలు జరుగుతున్నాయని, అందరూ బిజీగా ఉన్న నేపథ్యంలో ఈ ఏడాదిలో కాకుండా వచ్చే సంవత్సరంలో వారి పెళ్లి చేయాలని భావిస్తున్నట్లు చెప్పారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.